హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి సీనియర్ సిటిజన్లకు ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కొన్ని ఆర్థిక పరమైన ప్రయోజనాల గురించి అయితే మనం ఒకసారి క్లారిటీగా తెలుసుకుందామండి. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీనియర్ సిటిజన్లకి ఏ రాయితీలు, ఏ ప్రయోజనాలు ఇస్తున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత్లోనే సీనియర్ సిటిజన్లు వృద్ధాప్యంలో సంతోషకరమైన జీవితాన్ని గడపటానికి ప్రభుత్వం వివిధ ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. ఇక పదవీ విరమణ తర్వాత సాధారణ ఆదాయం ఆగిపోతుంది, కానీ ఖర్చులు కొనసాగుతాయి. కాబట్టి ప్రభుత్వాలు, ఆర్థిక సంస్థలు కూడా సీనియర్లకు కొన్ని ప్రయోజనాలు కల్పించే కార్యకలాపాలను, పథకాలను అమలు చేస్తున్నాయి. ఇక సీనియర్ సిటిజన్లు పదవీ విరమణ సమయంలో ఆర్థిక భద్రతకు దోహదపడే, ఆర్థిక ఒత్తిడిని తగ్గించే అనేక ఆర్థిక ప్రయోజనాలను పొందటానికి అవకాశం అయితే ఉంది. పదవీ విరమణ అనంతరం స్థిరమైన ఆర్థిక భవిష్యత్తును పొందేందుకు సీనియర్ సిటిజన్లకు ఈ ప్రయోజనాలు చాలా ఉపయోగకరం. ఇక సీనియర్ సిటిజన్లకు మాత్రమే అందుబాటులో ఉన్న కొన్ని పథకాలు, ప్రయోజనాలు ఇక్కడైతే ఉన్నాయి, పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి డిపాజిట్లు. సాధారణ వ్యక్తులతో పోలిస్తే సీనియర్లు ఫిక్స్డ్ డిపాజిట్లు రికరింగ్ పాయింట్లపై 0.25 నుంచి 0.75% వరకు అధిక వడ్డీ రేటును పొందుతారు. ఇలా పదవీ విరమణ అనంతరం అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. సీనియర్ సిటిజన్లు కొన్ని నెలల నుంచి అనేక సంవత్సరాల వరకు వారి ఆర్థిక లక్ష్యాలు, అవసరాల ఆధారంగా వారి ఎఫ్డి కాల పరిమితిని ఎంచుకుంటారు. ఇక చాలా బ్యాంకులు సీనియర్ సిటిజన్లకు తమ డిపాజిట్లను కనీస జరిమానాతో మెచ్యూరిటీ కంటే ముందుగా ఉపసంహరించుకోవటానికి అనుమతిస్తాయి. ఇక ఈ సౌలభ్యం అత్యవసర పరిస్థితుల్లో వారికి గణనీయమైన ఆర్థిక ఉపశమనాన్ని ఇస్తుంది. ఇక కొన్ని బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లలో పెట్టుబడి పెట్టే సీనియర్ సిటిజన్లకు ఆరోగ్య బీమా లేదా ప్రమాద మరణ కవర్ వంటి అదనపు ప్రయోజనాలను అందిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య బీమా. సీనియర్లు ఎక్కువగా అనారోగ్యాలకు గురవుతారు కాబట్టి వీరికి స్థిరమైన వైద్య సంరక్షణ అవసరం. అందుచేత వీరి ప్రత్యేక అవసరాలను తీర్చడానికి వివిధ ఆరోగ్య బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ పాలసీలు విస్తృతమైన కవరేజీతో వైద్య సంక్షోభ సమయంలో ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. అదనంగా సీనియర్ సిటిజన్లు రోజువారీ మందులు, పరీక్షలు, ఆసుపత్రిలో చేరటం వంటి వైద్య ఖర్చుల కోసం సెక్షన్ 80D కింద 50,000 వరకు పన్ను మినహాయింపులను పొందవచ్చు. అలాగే ప్రభుత్వం సీనియర్ సిటిజన్లతో సహా ఆర్థిక వెనుకబడిన వర్గాల ప్రజలకు కూడా 5 లక్షల బీమా రక్షణతో ఆయుష్మాన్ భారత్ యోజన పథకాన్ని అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు మరొక ప్రయోజనం చూసినట్లయితే పన్ను ప్రయోజనాలు. సీనియర్లు వివిధ రకాల పన్ను ప్రయోజనాలకు అర్హులు. వారు ఆరోగ్య బీమా ప్రీమియాలు, నిర్దిష్ట పథకాలలో పెట్టుబడులపై 50,000 వరకు మినహాయింపులను పొందవచ్చు. ఈ వైద్య ఖర్చులు, రోజువారీ మందుల ఖర్చులను, అలాగే వ్యాధి నిర్ధారణ పరీక్షలు, ఆసుపత్రి ఖర్చులను కవర్ చేస్తాయి.
ఇక భారత్లోని కొన్ని ప్రాంతాలు సీనియర్ సిటిజన్లకు ఆస్తి అంటే ఇంటి పన్ను మినహాయింపులను కూడా అందిస్తాయి. కొన్ని రాష్ట్రాలు నివాస ఆస్తి లేదా వ్యవసాయ భూమిని వారి పిల్లలకు బహుమతిగా బదిలీ చేయడానికి స్టాంప్ డ్యూటీ రేట్లలో రాయితీని అందిస్తాయి. ఇక సీనియర్ సిటిజన్లు నెలవారీగా ఆదాయాన్ని తీసుకోవటానికి వారి సొంత ఇంటిని రివర్స్ మార్జిగేట్ చేయవచ్చు. ఆస్తి యాజమాన్యం సీనియర్ సిటిజన్ వద్దనే ఉంటుంది. ఇక్కడ సీనియర్ సిటిజన్ యజమానికి వాయిదాలలో చెల్లించే మొత్తంపై ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. ఇక భారత్లో నివసించే సీనియర్ సిటిజన్లు ఒక ఆర్థిక సంవత్సరంలో 50,000 వరకు పొందిన వడ్డీపై ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరమైతే లేదు. అదనపు పన్ను సెక్షన్ 80D కింద వర్తించే ఈ పథకం సేవింగ్స్ బ్యాంకు ఖాతాలో సంపాదించిన వడ్డీ, బ్యాంకు, పోస్టాఫీసు డిపాజిట్లను పరిగణనలోకి తీసుకుంటుంది. ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేసేటప్పుడు సీనియర్ సిటిజన్లు ఫారం 50H నింపాలి. అలాగే సెక్షన్ 194A senior సిటిజన్లకు బ్యాంకు, పోస్టాఫీసు లేదా సహకార బ్యాంకుల విషయంలో 50,000 వరకు వడ్డీ చెల్లింపులపై అధిక టీడీఎస్ మినహాయింపు ప్రయోజనాన్ని అందిస్తుంది. ఇక సూపర్ సీనియర్ సిటిజన్లు అంటే 80 ఏళ్ళు పైబడిన వ్యక్తులు సహజ్ ఐటీఆర్ లేదా సుగమం ఐటీఆర్ 4 ద్వారా తమ ఆదాయ పన్ను రిటర్న్లను దాఖలు చేయవచ్చు. వారు దీన్ని మాన్యువల్గా లేదా ఆన్లైన్లో చేయవచ్చు. అలాగనే మరొక ప్రయోజనం చూసినట్లయితే పెన్షన్ పథకాలు. భారత్లో సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన బహుళ పదవీ విరమణ ఎంపికలు ఉన్నాయి. వాటిలో సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీము అంటే ఎస్సిఎస్ఎస్, 18 ఏళ్లు పైబడిన వారికి నేషనల్ పెన్షన్ సిస్టమ్. ఈ పథకాలు సీనియర్లకు క్రమబద్ధమైన ఆదాయాన్ని అందిస్తాయి. రోజువారీ ఖర్చులను నిర్వహించటంలో వారికి సహాయపడతాయి. ఉదాహరణకు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీము భారత ప్రభుత్వం హామీ ఉన్న పదవీ విరమణ ప్రయోజన ఖాతా. ఖాతా ప్రయోజనాలను పొందటానికి సీనియర్ సిటిజన్లు వ్యక్తిగతంగా లేదా సంయుక్తంగా ఈ పథకంలో ఒకేసారి పెట్టుబడి పెట్టవచ్చు. ఇక ఎస్సిఎస్ఎస్ 60 ఏళ్ళు పైబడిన వ్యక్తులకు అందుబాటులో ఉంది. పదవీ విరమణ కోసం పొదుపు చేయటానికి ఎన్పిఎస్ అత్యంత ప్రభావవంతమైన పథకం. ఎందుకంటే ఇది 18 నుంచి 70 సంవత్సరాల వయసు గల వ్యక్తుల నుంచి నిధులను సేకరిస్తుంది. ఈ నిధులపై పన్ను మినహాయింపుల ప్రయోజనం కూడా ఉంటుంది. పాశ్చాత్య దేశాల మాదిరిగానే భారత్ కూడా ప్రభుత్వ ప్రాయోజిత సామాజిక పథకాలను అభివృద్ధి చేస్తుంది. ఉద్యోగులు తమ పదవీ విరమణ పొదుపులను పెన్షన్ ప్రణాళికల ద్వారా స్వతంత్రంగా ప్లాన్ చేసుకోవాలి. భారత్లోనే సీనియర్ సిటిజన్ల కోసం ప్రభుత్వ పథకాల జాబితాలో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీముతో పాటు ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం, ఆయుష్మాన్ భారత్, అలాగనే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన మొదలైనవి ఉన్నాయి. ఇక సీనియర్ సిటిజన్లకు మరొక ప్రయోజనం చూసినట్లయితే బ్యాంకింగ్ సౌకర్యం.
ఆర్బీఐ జారీ చేసిన ఆదేశాలకు అనుగుణంగా బ్యాంకులు సీనియర్ సిటిజన్లు, వికలాంగులకు నగదు చెక్కు పికప్, అలాగనే డిమాండ్ డ్రాఫ్ట్, డ్రాఫ్ట్ ఆఫ్ సేవలను అందించాయి. 70 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులకు కేవైసీ, నగదు లావాదేవీలు, ఉపసంహరణలు వంటివి ముఖ్యమైన సేవలు అందుబాటులో ఉంచాలి. కస్టమర్ సర్వీసెస్ హెల్ప్ లైన్ను సంప్రదించడం ద్వారా సీనియర్ల అవసరాలను తీర్చడానికి బ్యాంకులు ఇంటి వద్దకే సౌకర్యవంతమైన బ్యాంకింగ్ సేవలను ఏర్పాటు చేస్తున్నాయి. అలాగనే ఏపీ ప్రభుత్వం కూడా సీనియర్ సిటిజన్లకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక దానికి సంబంధించిన వివరాలు కూడా ఇలా ఉన్నాయి. ఇక కనిపెంచిన తల్లిదండ్రులను ఎదిగొచ్చిన కొడుకులు నడిరోడ్లపైనే నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్నారు. వారి నుంచి రావాల్సిన ఆస్తి పాస్తులు చేతికి అందగానే బుక్కెడు బువ్వ పెట్టకుండా ఉసూరుమంటూ ఇంట్లో నుంచి గెంటేస్తున్నారు. దీంతో ఆ పండుటాకులు ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయ పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ దుర్భర జీవితం గడుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే వృద్ధులకు అండగా నిలబడేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక వయసు మీద పడిన తల్లిదండ్రులను వారసులు పట్టించుకోని పక్షంలో వారికి రాసిచ్చిన ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునేలా సర్కారు సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. 2007 సీనియర్ సిటిజన్స్ చట్టం ప్రకారం ఎవరైనా తల్లిదండ్రులను తమ వారసులు సరిగ్గా చూడటం లేదని జిల్లా ట్రిబ్యునల్ అధికారిగా ఉండే ఆర్డీఓకు పిటిషన్ ఇచ్చి ఫిర్యాదు చేయవచ్చని అధికారులు వెల్లడించారు. అయితే విచారణలో తల్లిదండ్రులు చెప్పేది నిజమని తేలితే ఆర్డీఓ ఇచ్చే ఆదేశాల ఆధారంగా సబ్ రిజిస్టర్ రాసిచ్చిన ఆస్తుల తాలూకు డాక్యుమెంట్లను రద్దు చేయనున్నారు. దీంతో తిరిగి ఆస్తి కూడా మొత్తం తల్లిదండ్రులకు పేరు మీదకి బదిలీ కానుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో రాష్ట్రంలోని వృద్ధులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు అలాగనే కేంద్ర ప్రభుత్వాలు సీనియర్ సిటిజన్లకు కొన్ని ప్రత్యేకమైన ప్రయోజనాలను కూడా అందిస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.